హాయ్ అండి, గోధుమ రవ్వతో మూడు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కొత్తగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. మొదటి రెసిపీ పాలతో గోధుమ రవ్వ ఉప్మా. ముందుగా కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోండి. తర్వాత తాలింపు గింజలు వేసుకొని వేయించుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక ఇంచు అల్లం అన్నీ కట్ చేసుకుని వేసుకోండి. కొన్ని జీడిపప్పు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఒక కప్పు పాలు వేసుకోండి. అలాగే ఒక కప్పు నీళ్ళు కూడా వేసుకుని ఈ పాలని మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు మాత్రమే ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోండి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్లు సరిపోతుంది. సరిపడా ఉప్పు కూడా వేసుకొని మూతపెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తే ఉప్మా ఇలాగా పొడి పొడిగా ఉంటుంది. మీకు ఉప్మా కొంచెం ముద్దగా కావాలి అంటే ఇంకొక పావు కప్పు నీళ్ళు వేసుకోవచ్చు. పొడి పొడిగా వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెండవ రెసిపీ సేమియాతో కలిపి గోధుమ రవ్వ ఉప్మా.
ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఒక టీ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని వేయించుకోండి. అలాగే కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం, కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా వీటన్నింటినీ వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత మూడు కప్పుల నీళ్లు, సరిపడా ఉప్పు వేసుకుని నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మాత్రమే ఒక కప్పు గోధుమ రవ్వను వేసుకుని అంతా కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఉడికించుకోండి. రవ్వ ఇలా ఉడుకుతున్నప్పుడు అరకప్పు సేమ్యాని కూడా వేసుకుని ఒకసారి అంతా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. మీరు కావాలంటే సేమ్యాని వేయించుకొని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత సర్వ్ చేసుకోండి. పొడి పొడిగా చాలా బాగా వస్తుంది.
ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. మూడవ రెసిపీ రవ్వ కిచిడి. బౌల్లో అరకప్పు గోధుమ రవ్వ, పావు కప్పు కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు తీసుకుని కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని వేడైన తర్వాత జీలకర్ర, సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ వేసుకోండి. అలాగే కట్ చేసుకున్న ఒక క్యారెట్, ఒక బంగాళదుంప, గ్రీన్ బీన్స్, గుప్పెడు పచ్చి బఠానీ వేసుకోండి. ఇంకా కట్ చేసుకున్న ఒక టొమాటో, కొన్ని జీడిపప్పు, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ ముక్కలన్నింటినీ ఐదు నిమిషాలు మగ్గించుకోండి. తర్వాత పక్కన పెట్టుకున్న ఈ రవ్వ, సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఈ రవ్వని ఐదు నిమిషాలు వేయించుకోండి. ఇలా అన్నీ వేగిన తర్వాత రవ్వ తీసుకున్న కప్పుతోనే ఆరు కప్పులు నీళ్లు వేసుకోండి. ఒక టీ స్పూన్ మిరియాల పొడి, కొత్తిమీర వేసుకుని మూత పెట్టి ఆరు విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. చల్లారిన తర్వాత చిక్కబడుతుంది కాబట్టి ఇప్పుడు ఇంత జారుడుగా ఉంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి రెసిపీస్ తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.